ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేస్ లో ఎవరికైతే పుట్టుమచ్చలు ఉంటాయో వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఏం ముట్టుకున్నా అది బంగారం అవుతుంది. ఆ ప్లేసెస్ చెప్పబోయే ముందు వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే నుదుట మీద పుట్టుమచ్చ ఉంటుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీళ్ళ తెలివితేటల ముందు ఎటువంటి మేధావి అయినా తల దించాల్సిందే. వీళ్ళ చేతుల మీదుగా ఎటువంటి పని చేసినా కానీ అది వందకు వంద శాతం సక్సెస్ అవుతుందంట. ఎవరికైతే ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటుందో వీళ్ళకి చాలా కోపం, అలాగే ప్రేమ కూడా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేసినా అనుమానం లేకుండా విజయం వీళ్ళదే అవుతుందంట. ఎవరికైతే పెదవులపై పుట్టుమచ్చ ఉంటుందో అష్టలక్ష్ములు వీళ్ళ దగ్గరనే ఉంటారంట. ఎవరికైతే నాలుక మీద పుట్టుమచ్చ ఉంటుందో వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఏమంటే అదే జరుగుతుందంట. మంచి అనిపించుకోండి. మగవాడి కుడి కంట్లో కానీ ఆడవారి ఎడమ కంట్లో కానీ పుట్టుమచ్చ ఉంటే అది ఎంత అదృష్టం అంటే కోటి మందిలో ఒక్కరికి లాటరీ తగిలినంత. అదృష్టం వెనుక వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ వెనుకే అదృష్టం వస్తుంది. మీకు ఈ కంటెంట్ నచ్చితే కామెంట్ లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇలాంటివి ఎన్నో చేద్దాం. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.